శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. మన భవిష్యవాణి ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కన ఉండే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వచ్చి చేరుతుంది. మరి వాళ్ళ మన వీడియోలో మేషరాశి గురించి ఎవరికీ తెలియని పది రహస్యాలు ఏమిటో మన వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. మేషరాశి అనేది రాశిచక్రంలో మొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. అంటే ధీరత్వము, కోపము, ధైర్యము, చికాకు, విసుగు, ఆలోచన, తక్కువ దూకుడుతనము ఇవన్నీ మేషరాశి వారి అంటే జోడీ లక్షణాలు. మేషరాశి వారికి ధీరత్వం ఎక్కువగా ఉంటుంది, అంటే ధైర్యంగా ఉంటారు. మనం పొరపాటున ఏమైనా అంటే వీరు వెనక ముందు ఆలోచించరు. చాలా త్వరగా దానికి ప్రతిస్పందన అనేది వీళ్ళ దగ్గర నుండి వచ్చేస్తూ ఉంటుంది. ఎవరినైనా సరే, అది మిత్రులైనా బయటవారైనా ఎవరైనా ఒక మాట అంటే అస్సలు ఎట్టి పరిస్థితిలో ఈ రాశివారు సహించరని చెప్పుకోవచ్చు. వీరికి కుజుడు అధిపతి కాబట్టి కోపం ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా వీరు శాంతిస్తారు. వీరిని చూస్తే ఎవరైనా ఏమనుకుంటారంటే వీరి అహంభావులని చాలా పొగరు, గర్వం లాంటి లక్షణాలు ఉన్నట్లుగా ఎదుటి వారికి కనపడతారు. కానీ వీరిది స్ట్రైట్ ఫార్వర్డ్ నేచర్, ముక్కుసుడితనము. అది తొందరగా అందరికీ అర్థం కాదు. మేషరాశి వారికి కోపం లాంటి లక్షణాలు ఎక్కువ మంది హృదయాల్లో వీరు కోపిష్ఠులుగా ముద్రపడిపోతూ ఉంటారు. వీరి యొక్క మంచితనము చాలా అద్భుతంగా ఉంటుంది. స్నేహానికి, స్నేహితులకు చాలా చాలా విలువ ఇస్తారు. దయా, దానగుణము ఇలాంటివన్నీ కూడా ఈ మేషరాశి వారికి ఉంటాయి. మేషరాశి వారు దయార్థ హృదయం. వీరు ఎవరి మీదనైనా విపరీతమైన ప్రేమను కానీ విపరీతమైన కోపం కానీ చూపిస్తూ ఉంటారు. అయితే వీరు ఇతరులను ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపనప్పుడు అంత తీవ్రంగా కూడా బాధపడుతూ ఉంటారు. ఈ మేషరాశి వారు బలంగా పుష్టిగా ఉంటారు. ఎలాంటి అనారోగ్య సమస్యలు త్వరగా వీరి దగ్గరికి రావు. వీరు కళ్ళు చాలా గుండ్రంగా ఉంటాయి. మేషరాశి వారు ఆడవారిని చాలా తొందరగా ఆకర్షిస్తారు. అలా అని చెడు విషయాలు, చెడు ఆలోచనలు వీరిలో ఉండవు. వీరి శరీరతత్వం మాత్రం చాలా దృఢంగా ఉంటుంది. స్వభావం మాత్రం కొంచెం దూకుడుగా ఉంటుంది. ధైర్య సాహసాలతో బాగా దర్జాగా ఆడవారిని ఆకర్షించే తత్వం ఉంటుంది. అలా అని చెప్పి వీరు ఎక్కువగా ఆడవారి విషయంలో బలహీనంగా ఉండటం కానీ, వారిని మోసం చేసే స్వభావం కలిగి ఉండటం కానీ వీరికి ఉండదు. వీరిది పొట్టేలు యొక్క తత్వం, కొండనైనా ఢీ కొట్టే తత్వం కలిగి ఉంటారు. వీరికి ఆవేశం ఎక్కువ. వీరికి ఆవేశం తగ్గించుకుంటే చాలా చాలా బాగుంటుంది. అన్ని విషయాలు కూడా వీరు బాగా రాణించగలుగుతారు. మేషరాశి వారి వేడితత్వం గల శరీరము. వీరికి ఎక్కువగా నిద్ర అయితే అవసరము. వీరిని అభిమానించేవారు చాలామంది ఉంటారు. వీరికి పైన చెప్పిన లక్షణాలు ఎవరికైతే ఉంటాయో వారితో మాత్రమే వీరు కలిసిపోతూ ఉంటారు. అలాంటి సర్కస్ మాత్రమే వీళ్ళు ఎక్కువగా ఉంటారు. అంటే ఎక్కువగా ముక్కుసూటిగా వ్యవహరించే వారితోనే వీరి యొక్క స్నేహితులు కూడా ఉంటారు. అలాంటి వారంతా ఒక్కటిగా ఏర్పడతారు. అంటే అందులో ఖచ్చితంగా ఎక్కువ పర్సెంట్ మేషరాశి వారే ఉంటారు. అలాగే ఈ రాశివారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారని చెప్పుకోవచ్చు.
మేషరాశి వారు అద్భుతమైన రాశి. మేషరాశి వారికి ఏదైనా వస్తువు, ఏదైనా విషయం తీసుకుంటే కనుక వీరు డామినేషన్ అంతగా అవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ఆధిపత్యం అంటే ఎక్కువ. వీరంతా ఆధిపత్యం వహించి ఏది కావాలంటే అది తీసుకోవాల్సిందే. మేషరాశి వారికి అలాంటి నేచర్ ఉంటుంది. మేషరాశి వారు సైన్యాధ్యక్షుడు అని చెప్పుకోవచ్చు. తన వర్గాన్ని కాపాడుకునే ప్రక్రియలో ఎంత దూరమైనా వెళ్ళేటువంటి తత్వం వీరికి ఉంటుంది. అందుకే వీరికి ఎక్కువగా శత్రువులు కూడా ఉంటూ ఉంటారు. ఇక మేషరాశి వారి రాశి ఎక్కువగా మార్పు కోరుకుంటూ ఉంటారు. వీరి పనులన్నీ కూడా చాలా తొందరగా అయిపోతూ ఉంటాయి. చాలా మెల్లగా చేసేవాడన్న పనులు నిదానంగా అవుతున్నా కూడా వీరికి చిరాకు, కోపం అనేది ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటారు. తొందరగా పని అయిపోవాలనేది వీరికి ఉండే లక్షల్లో మొదటి లక్షణం అని చెప్పుకోవచ్చు. ఇక విషయంలోకి వస్తే చాలా అంటే తక్కువ అంటే మక్కువ ఎక్కువ కలిగి ఉంటారు పిల్లల విషయంలో. అంటే మేషరాశి వారు ఎక్కువగా పిల్లల మీద శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. వారి అభిప్రాయ విషయంలో చాలా బాగా వీరు ఉంటారు. వీరి అవసరాల విషయంలో కీర్తి శిఖరాలను చేరుకుంటారు. మేషరాశి వారికి శ్రమ, పట్టుదల, తత్య చతురత మనస్తత్వం కలిగిన వారు కావడంతో ఎక్కడికి వెళ్ళిన అనుకున్న పనిని నెరవేర్చుకోగలుగుతారు. వీరి బుద్ధి కుశలత వీరికి పెద్ద పెట్టుబడి అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మేషరాశి వారికి ఉన్నటువంటి మరొక గుణం ఏంటంటే గడ్డితో పొంగిపోతూ ఉంటారు. అది వీళ్ళల్లో ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. మేషరాశి వారికి ఎవరైనా ఎదుటైన విషయం నచ్చకపోతే వారిని వెంటనే వదిలేస్తారు. తొందరగా ప్రేమకు లొంగిపోతారు. త్యాగం కూడా చేస్తారు. అలాగే ప్రేమ, కరుణ, దయ, జాలి ఇవి ఎక్కువగా ఉంటాయి. మేషరాశి వారికి నీరు ఎక్కువగా ఇష్టం ఉండదు. అంతేకాకుండా వీరు ఎక్కువ ఒంటరితనాన్ని ఇష్టపడుతూ ఉంటారు. ఇక జీవిత భాగస్వామి విషయానికి వస్తే చాలా చాలా బాగుంటారు. వాళ్ళని చాలా బాగా చూసుకుంటారు. ఇక వీరికి సహజంగా శుక్రుడు జాతకంలో బలంగా ఉంటే కనుక మంచి భార్య వస్తారు. జీవిత భాగస్వామిగా అది మగవారైనా ఆడవారైనా కూడా మేషరాశిలో ఉన్న వారికి మంచి జీవిత భాగస్వామి అనేది రావటము జరుగుతుంది. వీరు ఇతరులను ప్రేమించడమే కాకుండా వారి మంచి వారి నుంచి ప్రేమను సైతం పొందుతూ ఉంటారు. ఈ రాశి కాబట్టి ఒక మాట అంటే పడే తత్వం కానీ తల ఒకటే తత్వం కానీ ఈ మేషరాశి వారి దగ్గర మనకు కనపడదు. మేషరాశి వారికి బంగారం మరియు దుస్తుల విషయంలో ఎక్కువగా ఇష్టపడైతే పడుతూ ఉంటారు. ధనం ఎక్కువ ఇష్టపడతారు. వీళ్ళకి బంగారం, బట్టలు కొనాలన్న ఆశ ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఎప్పుడూ సౌందర్యంపై ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా నగలు, ఉంగరాలు వంటి వాటిపై ఆసక్తి ఎక్కువ. వస్త్రధారణలోనూ తమ అభిరుచికి తగ్గట్టుగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరి వస్త్రధారణ చూసి చాలామంది వీరిని అనుసరిస్తూ ఉంటారు. అంతేకాకుండా వీరు ఎక్కువగా రోగనిరోధక శక్తి కలిగి ఉంటారు. దూకుడుతనంతో ఎక్కువ మంది శత్రువులను కలిగి ఉంటారు. కాబట్టి వీరు ఈ దూకుడు విషయంలో కొద్దిగా సహనంతో ఉంటే కనుక చాలా చాలా అద్భుతాలు చేయటమే కాకుండా విజయాలు కూడా ఎక్కువగా పొందుతారు. అప్పుడు వీరికి వీరు చేయాల్సిందల్లా వీరిలో ఉన్నటువంటి కోపాన్ని కొద్దిగా తగ్గించుకోవాలి. ఈ మేషరాశి వారికి గురువు యొక్క సాంగత్యము, పెద్దవారితో అనుకూలత అనే విషయాలు చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి.
అంతేకాకుండా స్త్రీలను బాగా ఆకర్షించగలుగుతారు. మంచి దాన ధర్మాలు కూడా చేస్తూ ఉంటారు. సహాయ కార్యక్రమాలు బాగా చేస్తారు. ఏదేమైనప్పటికీ కూడా అద్భుతమైన మనస్తత్వం కలిగి వారు ఈ మేషరాశి వారని చెప్పుకోవచ్చు. ఈ రేష్మ ఈ మేషరాశి వారు తొందరపాటుతనం కొద్దిగా ఎక్కువే. మేషరాశి వారు ఉదార స్వభావం కలిగి ఉంటారు. వీరు ఎప్పుడూ తమ లక్ష్యాన్ని పూర్తి చేసుకోవాలనే సంకల్పంతో ఉంటారు. ఈ సమయంలో కొన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. వీరికి ప్రేమాభిమానాలు ఎక్కువ. అలాగే అందరి నుంచి ఇదే భావాలను తిరిగి పొందాలని కూడా అనుకుంటారు. ఇక ఆరోగ్య విషయానికి వస్తే కనుక వీరికి తలకు సంబంధించిన, కడుపుకు సంబంధించిన ఇబ్బందులు, కళ్ళకు సంబంధించిన సమస్యలు ఎక్కువగా తలెత్తే అవకాశాలు అయితే ఉన్నాయి. వీరు ఆహార విషయంలో మంచి ఆహారం తీసుకుంటారు. ఆహార విషయంలో కూడా స్పైసీగా ఉండే ఆహారం తినాలని ఇష్టం కలిగి ఉంటారు. ఈ మేషరాశి వారు వీరికి నిద్ర అనేది బాగా పడుతూ ఉంటుంది. ఎక్కువగా నిద్రపోయి పనిచేయగలుగుతారని ఫీలింగ్తో ఉంటారు. టెక్నికల్ విద్యలో, ఏరోనాటికల్ సంబంధించినటువంటి విద్యలో, ఉద్యోగాల రంగంలో స్థిరపడతారు. వీరికి కళలంటే కూడా బాగా ఇష్టం ఉంటుంది. మరి ఏదైనా పట్టుకుంటే అది ఖచ్చితంగా గెలవాలంటే ఎటువంటి తత్వం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. విదేశీ సంబంధాలు కూడా వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. వీరి జాతకంలో బుధుడు బాగుంటే కనుక ఉన్నత విద్య బాగుంటాయి. మేషరాశి వారు తొందరగా పదవులు అయితే పొందబోతారు. తొందరగా ఉద్యోగాలు సంపాదించుకోగలుగుతారు. తొందరగా పరీక్షలో కూడా ఉత్తీర్ణులు అవుతూ ఉంటారు. అంటే ఫస్ట్ అటెంప్ట్లోనే ఉత్తీర్ణులు అవుతూ ఉంటారు. అలాగే ఈ రాశి వారికి చంచల మనస్తత్వం కూడా ఉంటుంది. నిమిష నిమిషానికి వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు ఎక్కువగా ఆరోగ్యంపై దృష్టి పెడతారు. వీరికి కోపం ఎక్కువ కాబట్టి చిన్నపాటి అవమానం జరిగినా తట్టుకోలేరు. దీనివల్ల వీరు ప్రతికూల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రాశిలో కొంతమంది తప్పులు చేసిన వాటిని అంగీకరించడానికి ససేమీరా అంటారు. దానివల్ల వీరు ఆ తర్వాత భారీగా నష్టపోతారు. మేషరాశి వారి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువ. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యత నెరవేర్చి మంచి స్థితికి చేరుకుంటూ ఉంటారు. బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావము చిన్న వయసులోనే అవగ అవగతమవుతూ ఉంటుంది. మేషరాశి వారు స్నేహితులను వెనుకంజ వేయకుండా ఆదుకుంటూ ఉంటారు. ఈ వీడియో నేను మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొంతమంది మేషరాశి వారికి మన వీడియోను షేర్ చేయడం వల్ల వారికి ఉపయోగకరంగా ఉంటుంది. Thank you for the watching.